Welcome to GIRIYOGA. GIRIYOGA YouTube channel ప్రేక్షకులందరికీ మా యొక్క నమస్కారములు. ఈరోజు శంకు ప్రక్షాళన క్రియ ఎలా చేయాలి, దాని యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం. మొదటిగా ఒక పాత్రను తీసుకొని దానిలో మంచినీరు వేసి రాతి ఉప్పుని దానిలో కలిపి నీరుని బాగా మరిగించాలి. మరిగించిన ఆ నీటిని గోరువెచ్చగా అయిన తర్వాత ప్రతి ఒక్కరూ మలాసనంలో కూర్చొని ఐదు గ్లాసులు యొక్క ఉప్పు కలిపినటువంటి నీటిని ఐదు గ్లాసులు నీటిని మనం త్రాగి ఐదు రకాల ఆసనాలు వేసినట్లయితే ఈ యొక్క మనం త్రాగినటువంటి నీరు ఏదైతే ఉందో ఆ నీరు పైనుంచి క్రింద వరకు మన ప్రేగులను శుభ్రం చేసుకుంటూ వెళ్ళి విరోచన రూపంలో మనలో పేరుకుపోయినటువంటి ఆ యొక్క మలబద్ధకానికి కారణమయ్యేటువంటి ప్రతి ఒక్క విష పదార్థాలని అది తొలగిస్తుంది. ప్రతి ఒక్క వ్యర్థ పదార్థాలని అది తొలగించి విరోచన రూపంలో బయటకు పంపిస్తుంది. ఆ ఆసనాలు ఏంటో చూద్దాం. మొదటిది తాడాసనం, రెండవది తిర్యక్ తాడాసనం, మూడవది కటి చక్రాసనం, నాలుగవది తిర్యక్ భుజంగాసనం, ఐదవది ఉదర ఆకర్షణ ఆసనం. ఈ యొక్క ఐదు ఆసనాలు మనం వేయడం ద్వారా మన ప్రేగుల్లో ఉన్నటువంటి ప్రతి యొక్క వ్యర్థ పదార్థాన్ని అది తొలగించి మనకి మరలా క్రొత్తగా, అంటే మనం ఏదైనా పదార్థం తీసుకున్నట్లయితే ఆ పదార్థాన్ని కరిగించి వెంటనే మనకి శక్తిని ఇస్తుంది. మొదటి ఆసనం తాడాసనం ఎలా చేయాలో చూద్దాం. మొదటిగా కాలు దగ్గర పెట్టి నిల్చొని చేతులు పైకి అలా సాగదీస్తూ మన యొక్క బొటనల వేలుపై నిలబడడానికి ప్రయత్నం చేయాలి. అలాగా ఈ విధంగా ఐదు రౌండ్లు ఐదు రౌండ్లు చేయాలి. మనం చేసేటువంటి ప్రతి ఆసనం కూడా ఐదు రౌండ్లు చేయాలి. రెండవది తిర్యక్ తాడాసన. ఈ యొక్క మనం రెండు కాళ్ళు చాపి చేతులను పైకెత్తి ఎడం వైపుకి వంగి అలాగే కుడివైపుకి వంగాలి. మరలా ఎడం వైపుకి, మరలా కుడివైపుకి, అలాగా మనం ఐదు రౌండ్లు చేయాలి. ఈ యొక్క ఐదు రౌండ్లు పూర్తయిన తర్వాత మనం తర్వాత వేసేది కటి చక్రాసనం. ఈ యొక్క ఆసనం వేసేటప్పుడు మనం కటి అంటే నడుము, చక్రం అంటే రౌండ్. మన యొక్క నడుముని ఇలాగ చేతుల సహాయంతో రౌండ్గా తిప్పినట్లయితే ఆ యొక్క నీరు ఏదైతే నీరు ఉందో ఆ నీరు పైనుంచి క్రింద వరకు కూడా ఆ యొక్క నీరు ప్రవహించడానికి అవకాశం ఉంటుంది. నాలుగవది తిర్యక్ భుజంగాసనం. మనం భుజంగాసనంలో పొజిషన్లో ఉండి భుజంగాసనంలో పైకి లెగిసి మన యొక్క మెడను వెనక్కి తిప్పి ఎడం వైపు నుంచి కుడి కాలును, అలాగే కుడి వైపు నుంచి ఎడం కాలును చూడాలి. ఈ ప్రక్రియను మనం ఐదు సార్లు చేసినట్లయితే ఇది మన యొక్క ఏదైతే ఈ యొక్క లోపల టాక్సిన్స్ పేరుకుపోయినాయో వాటన్నింటినీ కూడా కదిలిస్తుంది. ఇది ఈ విధంగా కదిలించడం ద్వారా ఏమవుతుందంటే ప్రతి ఒక్క వ్యర్థ పదార్థం బయటకు రావడానికి అవకాశం ఉంటుంది. ఐదవ ఆసనము ఉదరాకర్షణ ఆసనము. ఈ యొక్క ఆసనాన్ని మనం మలాసనంలో కూర్చొని మన యొక్క చేతులు మోకాళ్ళపై ఉంచి చేతుల సహాయంతో కుడి మోకాల్ని ఎడమ పాదం వైపు, ఎడమ మోకాల్ని కుడి పాదం వైపు మీరు వీడియోలో చూస్తున్నట్లుగా చేయాలి. ఇలా ఈ యొక్క ఐదు ఆసనాలను ఐదు సార్లు చొప్పున ఐదు రౌండ్లు మనం చేసిన తర్వాత మరలా మలాసనంలో కూర్చొని రెండు గ్లాసులు ఉప్పు నీరు త్రాగి మరలా ఇప్పుడు వేసినటువంటి ఆసనాలని మరలా ఒక్కొక్క ఆసనం ఐదు రౌండ్లు చొప్పున ఐదు సార్లు చేయాలి. ఇలా చేసినట్లయితే విరోచనం అవి మనలో ఉన్నటువంటి ప్రతి వ్యర్థ పదార్థము బయటకు వస్తుంది. ఇది మనం చేసిన తర్వాత విశ్రాంతి తీసుకోవాలి. అలాగే నాలుగు గంటల పాటు నీరు త్రాగవలసిన అవసరం లేదు. మనం తర్వాత మొదట తినేటువంటి మొదటి భోజనం నెయ్యితో కలిపినటువంటి కిచిడి, బియ్యము మరియు పప్పు మాత్రమే తీసుకోవాలి. ఆ తర్వాత అల్సర్లు, హెర్నియా, అధిక రక్తపోటు, గుండె జబ్బులు లేదా ఋతుస్రావం ఉన్నవారు ఇది చేయకూడదు. ఇది చేయడం వలన అనేక రకమైన జీర్ణ సమస్యలు తొలగి మనలోని రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అందరికీ నమస్కారం. యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. మా యొక్క యూట్యూబ్ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Giri Yoga.